Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో God's Army Ministries yesutho anudinamu అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు, మా రాజువు, మా ప్రభుడవు, ఈ రోజు నాయన ప్రభా, ఈ యొక్క డిసెంబర్ 25 31వ తారీఖు అనగా డిసెంబర్ చివరి దినములో మేము ప్రవేశించి ఉన్నాం ప్రభా. ప్రతి ఒక్కరిని నీ కృపగల హస్తాలతో దీవించి ఆశీర్వదించి ఫలింపచేసి నూతన సంవత్సరంలోనికి నాయన 2026 సంవత్సరంలోనికి నీ ఘనమైన నాయన ప్రభా నీ దక్షిణ హస్త బలము ఆశీర్వాద దీవెనలతో మమ్మల్ని అందరినీ ప్రవేశింప చేయమని యేసు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట, ఈ రోజు 2025 చివరి దినము. ఈరోజు మనం ఈ యొక్క 31వ తారీఖు డిసెంబర్ 2025 చివరి దినములో మనం చేరాం. ఈ యొక్క గడిచిన 2025 సంవత్సరం జనవరి నుంచి ఈ రోజు వరకు మన జీవితంలో జరిగినటువంటి ప్రతి దినాన్ని బట్టి, ప్రతి రోజును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించుకోవాలి. పౌలు భక్తుడు అంటాడు కదా, తెస్సలోని రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 18వ వచనంలో, ప్రతి విషయములోనూ కూడా కృతజ్ఞతాస్తుతులతో దేవుని సన్నిధిలో మనం గడపాలి. ఇది దేవుని యొక్క చిత్తమై ఉన్నదని దేవుని యొక్క వాక్యమై ఉంది. కనుక ఈ రోజు మనం ఈ స్థితిలో ఉన్నాము అంటే దేవుని యొక్క మహాకృప. ఈ రోజు చూడని వారు చాలా మంది ఉన్నారు నా ప్రియ సహోదరి సహోదరుడా. అందును బట్టి మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనం ఈ రోజు చెల్లించాలి. ఈ యొక్క 2025 సంవత్సరం అంతా కూడా ప్రతి దినము కూడా దేవుడు మనల్ని ఎంతగానో కాచి కాపాడారు. అనేక వాక్యాలతో దేవుడు మనల్ని పోషించారు. అనేకమైన విషయాలతో దేవుడు మనల్ని బలపరిచారు. ప్రయాణాల్లో, సమస్తమైన విషయాల్లో, ఆరోగ్య విషయంలో, సమస్తంలో కూడా, ఆర్థికపరమైన విషయాల్లో, అనేకమైన విషయాల్లో దేవుడు మనకి ఆయన మన వెనువెంట ఉండి మనకు సహాయం చేశారు. కనుకనే ఈరోజు ఇలా మనం దేవుని సన్నిధిలో గడపడానికి దేవుడు కృప చూపారు నా ప్రియ సహోదరి సహోదరుడా. కనుక ఈ దినాన్ని బట్టి మనం దేవునికి చాలా మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకోవాలి. ప్రభు మాట ఏమని ఉందంటే, వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకు వేగిరి పడమని. తప్పదు మరి, గడిచిన కాలాలు మనం జ్ఞాపకం చేసుకుంటే అది చాలా స్వీట్ మెమరీస్ అన్నీ కూడా, అవి మరలా మనకు రావు. అయినప్పటికీ కూడా మనము నూతనమైన కార్యాలతో, నూతనమైన పాటలతో, నూతనమైన మాటలతో, మనము నూతన క్రియలతో దేవుణ్ణి వెంబడించే వారిగా ఉండాలి. ఈరోజు మనందరం కూడా ఈరోజు మనం వాచ్ నైట్ సర్వీస్కి వెళ్తాం. వాచ్ నైట్ సర్వీస్లో మనం వెళ్ళేటప్పుడు మనం చేయవలసిన పని సిద్ధపాటుతో వెళ్ళాలి నా ప్రియ సహోదరి సహోదరుడా. ప్రభువా, ఈ యొక్క 2025 సంవత్సరం మొదటి దినం మొదలుకొని ఈ రోజు చివరి దినం వరకు నన్ను ఎంతగానో కాపాడారు ప్రభువా. నా కుటుంబాన్ని ఎంతగానో ఆదరించారు ప్రభువా. నా బిడ్డలను కాపాడారు ప్రభువా.
అందుని బట్టి నీకు స్తోత్రాలు అని జరిగిపోయిన వాటిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ జరగబోయే వాటి నిమిత్తంగా, అనగా ఈరోజు వాచ్ నైట్ సర్వీస్ అవగానే మనం 2026 సంవత్సరము జనవరి 1లోనికి మనం అడుగు పెడుతున్నాము కనుక దానిని బట్టి దేవునికి మనం ప్రార్థన పూర్వకంగా దేవుని సన్నిధిలో సిద్ధపాటుతో మనం ప్రవేశించాలి. సిద్ధపాటుతో మనం కనిపెట్టుకోవాలి. 2025 సంవత్సరం చివరి దినం మళ్ళీ మనము ఈ డేట్ని మనం రాయగలమా? 2025 డిసెంబర్ 31 అని రాయగలమా? ఈ రోజు దాటిపోతే రాయలేము, అది గతించిపోద్ది. కొత్త సంవత్సరంలోనికి మనం అడుగు పెడతాం. గతించిన దినముల నిమిత్తంగా ప్రతిరోజు మనం ప్రార్థించేవారిగా ఉండాలి. ప్రతి క్షణము నిమిత్తంగా ఈరోజు మనం ఈ స్థితిలో ఉన్నాము అంటే ప్రతి దినం దేవుడు మనల్ని కాచి కాపాడారు కనుకనే ప్రతి క్షణం కొరకు మనం ప్రార్థించేవారిగా ఉండాలి. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆ అవకాశాన్ని ఈరోజు నీవు ప్రార్థన పూర్వకంగా దేవుని సన్నిధిలో వాచ్ నైట్ సర్వీస్లో ప్రతిరోజు నిమిత్తంగా, ప్రతి నిమిషం నిమిత్తంగా దేవుడు నిన్ను కాపాడిన రీతిని జ్ఞాపకం చేసుకుని దేవుని సన్నిధిలో కృతజ్ఞతాస్థుతులతో దేవుని న్యూ ఇయర్లోనికి ఎంటర్ అవు నా ప్రియ సహోదరి సహోదరుడా. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనంలో అంటది కదా వాక్యము, యెహోవా కొరకు కనిపెట్టుకుని వారు నూతన బలము పొందెదరని, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకెగురుదురని, అలయక పరిగెత్తుదురని, సొమ్మసిల్లక నడిచిపోదురని. దేవుని మీద మనం ఆధారపడి మనం దేవుని మీద భారమంతా వేసేయండి, పూర్తిగా ఫ్రీ అయిపోండి, మర్చిపోండి. ఇంకా పాత విషయాలన్నీ కూడా మర్చిపోయి విశ్వాసంతో ప్రభు నా ప్రభు, నా విమోచకుడు, సజీవుడు అని నూతనమైన కార్యాలు నా దేవుడు నా పట్ల జరిగిస్తున్నాడని విశ్వాసంతో ఎదురు చూడు నా ప్రియ సహోదరి సహోదరుడా. మనం బలహీనులమే అయినప్పటికీ కూడా మనము ఆయన మీద మనం ఎప్పుడైతే ఆధారపడతామో ఆయన మనకు నూతన బలాన్ని ఇస్తాడు, మన పక్షముగా కార్యాలు చేస్తారు. ప్రతి విషయము కూడా మనం ప్రయత్నించిన ప్రతిదీ కూడా సఫలీకృతము జరుగుతుంది నా ప్రియ సహోదరి సహోదరుడా. ఉదాహరణకు చూడండి, యెరికో పట్టణమును ఇశ్రాయేలు జయించాలంటే వారి వల్ల అవుతుందండి? అస్సలు కానే కాదు. కనుక వారు దేవుని మీద ఆధారపడ్డారు, దేవుని యొక్క మేలు కొరకు ఎదురు చూస్తారు కనుకనే వారికి నూతన బలము వారికి దేవుడు అనుగ్రహించి ఉన్నారు. వారు ఏం కష్టపడలేదు, ఏమి యుద్ధాలు చేయలేదు, దేవుడే వారి పక్షముగా కార్యాలు చేశారు. వారు చేసింది ఒకటే, ఏం చేశారంటే ఆ యెరికో గోడ చుట్టూ 7 సార్లు తిరిగారు అంతే. అది కూడా దేవుడు చెప్పిన మాట ప్రకారంగా చేశారు కనుకనే దేవుడు అక్కడ గొప్ప కార్యాలు జరిగాయి. ఈ మాటలు ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ చివరి దినములో మనము ప్రభు మీద ఆధారపడి నిన్ను నీవుగా ప్రభుకి సరెండర్ అవ్వు, సమర్పించుకో.
2025 సంవత్సరంలో జరిగినటువంటి ప్రతి విషయాన్ని బట్టి, అది మేలైనా కీడైనా ఏదైనప్పటికీ కూడా దాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. 2026 సంవత్సరంలో దేవా నన్ను నీ బిడ్డగా వాడుకో, నీ దీవెనలతో నన్ను నడిపించు, నన్ను ఆశీర్వదించు ప్రభు అని 2026 సంవత్సరంలోనికి ప్రార్థన పూర్వకంగా ప్రవేశించు. డే 1 నుంచి దేవుడు నీ జీవితంలో అద్భుతమైన కార్యాలతో నిన్ను నడిపించగలడు నా ప్రియ సహోదరి సహోదరుడా. అంతేగాని దేవుని సన్నిధిలో కనిపెట్టు, ప్రార్థన పూర్వకంగా కనిపెట్టు. అంతేగాని రోడ్ల మీద అటు ఇటు తిరుగుతూ తిరగొద్దు, వృధాగా టైంని వేస్ట్ చేసుకోవద్దు. ప్రార్థన పూర్వకంగా దేవుని సన్నిధిలో గడిపి 2026 సంవత్సరంలో దేవుని యొక్క దీవెనలతో ప్రవేశించు. మరి ముఖ్యంగా 2025 సంవత్సరంలో ప్రతి దినాన్ని బట్టి కృతజ్ఞతాస్థుతులతో దేవుని నామాన్ని ఘనపరచు. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చి ఈ యొక్క చివరి దినము 2025 31 ఈ మాటను మరలా మనం మరొకసారి కూడా మాట్లాడలేము. ఈ దినాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవుని నామాన్ని ఘనపరచు. దేవుడు మన పక్షముగా ఉండి కార్యాలు చేసి 2026 సంవత్సరంలోనికి మనల్ని అందరినీ దీవెనకరంగా ప్రవేశింప చేయునుగాక. ఆమేన్. God bless you. దేవుడు మీ పక్షముగా, మన పక్షముగా, మన అందరి పక్షముగా ఆయన ఉన్నారు. ఆమేన్.